Hi friends, once again welcome to Easy Cinema. So ఈరోజు బండ్ల ప్రాజెక్ట్ ప్రీ క్లైమాక్స్ సంబంధించి చాలా కీలకంగా షార్ట్స్ చేయడం జరిగింది. నంబర్ ఆఫ్ షార్ట్స్ చేసుకుంటూ వచ్చాము. మధ్యలో అగైన్ అండ్ అగైన్ ఇప్పుడు మన షూట్ జరిగే టైంలో పోలీసుల రంగప్రవేశం జరుగుతుంటుంది కదా, ఈరోజు కూడా అలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ. అది కథ అనమాట. సైలెంట్ పెట్టమని చెప్పా, సరేనా? లొకేషన్లో సైలెంట్గా ఉండాలి. మీరు వచ్చినప్పుడు కూడా ఎప్పుడైనా కూడా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు మీ మొబైల్ సైలెంట్లో పెట్టుకోవాలి, లేకపోతే కొడతా. అర్థమైందా? సో రైట్, సో అగైన్ లొకేషన్కి పోలీసులు వచ్చారు. పెట్రోలింగ్ వచ్చి ఒక 1 అవర్ డిస్టర్బ్ చేశారు. మేమేం డిస్టర్బ్ కాలేదు కానీ ఓకే రైట్ మేము చెయ్యంలే అని చెప్పేసి మేము వచ్చి మా పనులు మేము చేసుకుంటుంటే మళ్ళీ వచ్చి బ్రదర్ ఇలా రండి అని చెప్పేసి మళ్ళీ యాజ్ యూజువల్గా వాళ్ళ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయారు. సో కామన్, మీకు అన్నీ తెలిసిందే కదా వ్యవహారం. అవి ఎప్పుడు జరుగుతుంటాయి, నాకు కొత్త ఏం కాదు. అందువల్లే నేను చాలా లైట్ తీసుకున్నాం. మా టీం కూడా అలాగే వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళకి కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం అరే ఏంటి ఇలా జరిగింది అనే టెన్షన్ పడ్డారనమాట. అట్లాంటి ఏం కాదు, చాలా కామన్ థింగ్. షూట్ జరిగేటప్పుడు మీకు కూడా రేపు పొద్దున్న లొకేషన్లో పోలీసులనే కాదు, ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్స్, చోటా మోటా బస్తీ బ్యాచ్లు ఇవి ఇవి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటాయి. అవి పట్టించుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. లొకేషన్లో అవి చాలా కామన్, అవి వాటి వల్ల డిస్టర్బ్ కావద్దు. డిస్టర్బ్ అయితే సీన్స్ చేయలేరు. సో మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు, యాజ్ it is చేసుకుంటూ వెళ్ళాం. 1 అవర్ మాత్రమే మాకు షూటింగ్ డిస్టర్బ్ అయింది అంతే. సో మరి ఈ షూట్లో చాలా కీలకంగా నేను ఈరోజు ఎంటర్ అవ్వలేదు కానీ ఎక్కువగా మన ఆనంద్ అండ్ మహేష్, సిరి కూడా ఈరోజు ఎక్కువ లేదు, రేపు ఉంటుంది సిరి క్యారెక్టర్. సో వీళ్ళిద్దరివి ఎక్కువగా ఉన్నాయి. మరి చాలా కీలకంగా ఈరోజు ఏంటంటే మా లండన్ స్టార్ కరెక్ట్గా చేశాడా లేదనేది మా టీం డిస్కస్ చేస్తారు. So over to Anand.
Hi friends, ఈరోజు బండ్లా షూట్లో మార్నింగ్ రాఖీ పండుగతోటి స్టార్ట్ అయింది. సో సిరి నాకు అమృత క్యారెక్టర్లో ఉన్న సిరి నాకు రాఖీ కట్టడంతో షూట్ స్టార్ట్ చేసినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చాం. అంటే అనుకున్నంతగా కాకుండా పర్లేదు, ఈరోజు ఉన్నంత మటుకు చేయగలిగాం. సో ఎండింగ్లో ఏంటంటే నాకు కొంచెం ఆ జంపింగ్ ఒకటి నేను కంఫర్టబుల్గా చేయలేకపోతున్నా. తర్వాత మా లండన్ స్టార్ కూడా సీరియస్గా స్లోగా చెప్పాల్సిన డైలాగ్ని ఇంకా పర్ఫెక్ట్గా చెప్పలేదు కాబట్టి కొంచెం ఈరోజు దాన్ని ఆపి దాన్ని రేపటి కంటిన్యూషన్ చేయాలనుకుంటున్నాను.
చేస్తాడు, చేస్తాడు, ఏం problem.
Right, thank you friends.
Yeah, next continue ఇచ్చేసే.
Thank you sir. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్లా సీన్లో మర్డర్ సీక్వెన్స్ జరిగింది. మన ఆనందన్న, సిరి, మహేష్ ఈ ముగ్గురు కాంబినేషన్లో బాగానే బాగా వచ్చింది. ఇంకా కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నాయి జరగాల్సినవి. లండన్ స్టార్ బాగా చెప్పాడు, కాకపోతే ఇంకొంచెం ఇంకా బెటర్గా చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Hi friends, good evening. ఇవాళ మార్నింగ్ నుంచి చేసిన సీన్లో మన లండన్ స్టార్ ఆనంద్ అన్న, మరి సిరి సార్ సీన్ కూడా ఒకటే సీన్ ఉంది, అట్లా వచ్చిపోయింది. వీళ్ళ ముగ్గురు మెయిన్గా వీళ్ళ సీనే జరిగింది.
మార్నింగ్ అంతా బాగానే జరిగింది. మధ్యలో ఒక 1 అవర్ డిస్టర్బెన్స్ అయింది. దానివల్ల 1 అవర్ బ్రేక్ వచ్చింది. లేకుంటే కొన్ని సీన్స్ అన్నని వేయడం కూడా జరిగిపోయేది వచ్చు. అన్నని వేయడం పెండింగ్ ఉంది.
ఇవాళ రేపు వాయిదా పడ్డది రేపు.
రేపు అన్న మిస్ కాకన్నా ఖచ్చితంగా వేస్తాం.
ఓకే, తప్పకుండా.
ఖచ్చితంగా రేపు అన్నని వేసుడే వేసుడే. మీకు మేకింగ్ వీడియో కూడా చూస్తారు. మా లండన్ స్టార్ అయితే ఇక వేరే లెవెల్ ఉన్నది. రన్నింగ్లో కూడా అప్పుడప్పుడు లండన్ కూడా వెళ్ళొచ్చిండు. ఆయన అభివృద్ధికి ఎప్పుడు నా అన్యాయం చేయడు, దాన్ని న్యాయం చేస్తాడు. ఇలానే కంటిన్యూ చేయాలని లండన్ స్టార్ మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Right, ఎవరైనా మాట్లాడతారు? కొత్త పిల్లలు అలవాటు చేసుకోండి. రైట్, మా ఈరోజు day of the star, London star.
star.
Hi, నేను మీ లండన్ స్టార్ కంపల్సరీ రావాలి.
అలా లేకపోతే మేము ఒప్పుకోము అసలు.
అంతేనా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లండన్ స్టార్ని. కానీ నాకు ఇంకొక పేరు వచ్చింది మరి.
కానీ ప్రసాద్ ల్యాబ్లో కేకలు అనుకుంటా కదా,
హైలైట్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది.
సిరి ఇంకో పేరు పెట్టింది మరి, అది బాగుంది.
ఏ అదే అవన్నీ
మేము ఒప్పుకోం,
అవన్నీ కాదు,
లేదు లేదు,
లండన్ స్టారే మేము
అది
ఒక్కరు కాదు,
ఒప్పుకోం.
ఆయన లోకల్ స్టార్.
10 మంది నడిస్తేనే దారి.
ఏం చెప్పినా కూడా మేము ఒప్పుకోం, లండన్ స్టారే మేము.
లండన్ స్టారే ఫైనల్.
ఇక అన్ని చెప్పకు, డిస్కషన్ నో డిస్కషన్, only London star.
కానీ ఫస్ట్ కానీ
నేను పెట్టుకుంటున్నా.
కానీ కానీ
కుదరమ్మా,
లేదు, అట్లా కాదు.
ఒప్పుకో.
సిరి అయితే సోకుల రాజు అని పెట్టింది, అది బాగుంటది.
మేము ఒప్పుకోం, అటాడన్నీ ఒప్పుకోం, సోకులు రాదు అట్లా.
లండన్ స్టారే ఫైనల్.
ఏ ఇదే ఫైనలా?
London star.
సరే మీ ఇష్టం ఇక.
అది.
ఆడియన్స్ ఏదంటే అది అంతే.
ఇది.
ఓకే సరే అట్లాగే.
ఆ!
అయితే ఈరోజు మర్డర్, కేశవ్ని మర్డర్ చేసే సీక్వెన్స్ ఈరోజు జరిగింది. కేశవ్ని పరిగెత్తించి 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 చివరికి దొరికాడు. చంపే టైంలో సార్ ప్యాకప్ చెప్పాడు. చంపేద్దామని. ఇవాళ కేశవ్ని చంపితే రేపు బండ్ల చేతిలో నేను చావడం ఉంటుంది. కానీ రేపు నేను కేశవ్ని చంపడం ఉంటుంది, బండ్ల నన్ను చంపడం ఉంటుంది. కానీ ఈరోజు అంటే నేను నా అంటే లైఫ్లో ఎప్పుడు ఎక్కడ నేను యాక్టింగ్ చేయలేదు, ఎక్కడ ఏ షార్ట్ ఫిలిం కానీ ఎక్కడ ఏది కూడా చేయలేదు. ఫస్ట్ టైం ఇక్కడే యాక్టింగ్ చేస్తున్నా కాబట్టి నాకు అది అంటే మా డైలాగ్ని ఒక స్లో మోషన్లో మా మాడ్యులేషన్లో చెప్పాలి కాబట్టి అది ఆ ఎక్స్ప్రెషన్స్ అది సరిగా రాలేదు. అందుకని రేపటికి ప్యాకప్ చేసారు. మీరు కొంచెం ప్రిపేర్ అయ్యి రేపు బాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. అంటే సార్ ముందే చెప్పాడు, ఈ మర్డర్ చాలా బీభత్సంగా చాలా దారుణంగా ఉంటుందని చెప్పాడు. అదేవిధంగా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అదేవిధంగా ఈ మర్డర్ జరుగుతుంది. రేపు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు, తగ్గేదే లేదు. మంచిగా వచ్చే వరకు ఎంత నేర్చుకుంటూ చేద్దాం. Thank you sir.
Right, అంటే ఇప్పుడు తను మహేష్ చెప్పేది ఏంటంటే కొత్త అతను, తను ఎక్కడ కెమెరా ఎక్స్పీరియన్స్ ఎక్కడ లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా మీరేం వరీ అవ్వద్దు, నేను చెప్పింది మీరు పట్టుకుంటే చాలు. Simple logic. ఆ మాడ్యులేషన్లో మీరు చెప్పుకుంటూ వస్తే ఆటోమేటిక్గా మీ క్యారెక్టర్ వెళ్ళిపోతుంది. సో ఇన్ కేస్ మీరు చెప్పలేకపోయినా కూడా టైం తీసుకోవచ్చు, ఏం వరీ లేదు. ఇక్కడ పరిగెత్తుకుంటూ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. కూల్గా చేద్దాం, మంచి ప్రాజెక్టులు చేద్దాం, కథను నమ్ముకొని మనం ముందుకెళ్దాం. ఇలాంటి కొత్త కొత్త ఆర్టిస్టులు మనం ఎంతోమంది రావాలి, సినిమా ఇండస్ట్రీకి పరిచయం కావాలి. ఓకేనా? సో మహేష్, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. రేపు కూడా ప్రాక్టీస్ చేయండి.
Okay sir.
స్లోగా చెప్తే మీకు ఆ వైలెన్స్ మూడ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. రైట్, మా రెడ్డి గారు మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ మహేష్ గ్యాంగ్ అంతా కూడా కేశవ్ని చంపబోయారు.
మహేష్ అంటే అర్థం కదా నాకు.
లండన్ Star.
London star.
London star batch అందరూ కూడా
మహేష్ అంటే ఎవరు ఎవరు అని చూస్తారు అక్కడ.
కేశవాన్ని చంపబోయారు.
ఆయననే చూస్తాడు, నేనా?
అలాగే ఈ కేశవాన్ని తరిమి తరిమి చంపబోయే సన్నివేశంలో మా వైజాగ్ నుంచి వచ్చిన రమేష్ గారు పాపం కొద్దిగా కాలు బెనికింది. ఇలాంటి కామన్ కూడా షూటింగ్లోని తప్పదు.
కామన్
ఇంకా ఇలాంటి అన్ని తట్టుకునే మనం షూటింగ్ చేయగలిగితే ఫ్యూచర్లో మనం డెవలప్ అవుతామని చెప్పి నేను అనుకుంటున్నాను. Okay sir, thank you.
ఏమన్నా మాట్లాడదా? మీ పేరు చెప్పండి సార్, పేరు చెప్పండి.
నమస్తే అండి అందరికీ. నా పేరు రామచందర్, ఆర్టిస్ట్ని. ఈరోజు విశేషాలకు వస్తే షూటింగ్ జరిగింది, చాలా బాగుంది. ఆడుతూ పాడుతూ చేసినామని అనుకుంటున్నాను. ఇంకా టేకింగ్ మేకింగ్ అంతా బాగా వచ్చింది. ఇంకా రేపు ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you.
Right, ఎవరన్నా మాట్లాడతారా? మాట్లాడండి, అలవాటు చేసుకోండి మెల్లగా.
Hi friends, special thanks to sir గారికి మేము స్పెషల్ thanks చెప్పుకుంటాం. ఫస్ట్ టైం ఒక మెమరీ డే ఈరోజు నాకు. ఫస్ట్ టైం ఒక చేసే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
పెయిన్ఫుల్ డే కూడా
అవన్నీ కామనే Sir, అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ తర్వాత చేసుకోవచ్చు.
కాలు మడతపడింది sir.
కానీ మర్చిపోలేని రోజు ఈరోజు నాకు. టీం అందరికీ, సార్కి ప్రత్యేకంగా special thanks.
Right, thank you. Right, anyhow ఎవరన్నా మాట్లాడతారా?
మెప్పు పొందాలంటే నొప్పి ఉన్నా కూడా భరించాలి.
రైట్, ఎనీహౌ ఒక మంచి ప్యాషన్తో ఉన్న ఆర్టిస్టులు దొరికారు ఈ సీన్కి. నేను గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. నిజంగా బండ్లకి ఒక మంచి విలన్ క్యారెక్టర్స్ కావాలనుకున్నాను. బీభత్సం ప్రీ క్లైమాక్స్కి బీభత్సంగా ఉంది. క్లైమాక్స్కి నేను సుబ్రహ్మణ్యం, తన పేరు సుబ్రహ్మణ్యం అనే క్యారెక్టర్ని ఫైనల్ చేశాను. మీకు చూపించాను కూడా మేకింగ్ వీడియోస్లో. అసలు తను చూస్తేనే ఉచ్చబడుతుంది, అంతగా ఉంటాడు. ఆ క్యారెక్టర్ని మేము చంపాలి, మా పర్సనాలిటీస్ చంపాలి, అది మా టాస్క్. సో క్లైమాక్స్ కొంచెం స్ట్రాంగ్గా స్క్రీన్ ప్లే డిజైన్ చేసుకోవాలి. చూద్దాం, ఈ సీన్ కంటే మించి ఉండాలి క్లైమాక్స్, అది ప్లానింగ్. ఎనీహౌ మా బండ్లకి ఒక మంచి విలన్ దొరికాడు. Thank you so much. రేపటి స్పెషల్ మేకింగ్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. Thank you and love you all. Me Varanasi Surya. Thank you. Cut చేసుకో.